అమ్మా మీనా, హార్లిక్స్ తాగుతావా పాలు తాగుతావా?
ఆ అత్తయ్య గారు, హార్లిక్స్ తాగుతానండి.
ఆ ఓకే, తీసుకొస్తాను. ఇదిగో బంగారం, తాగమ్మా.
Thank you అత్తయ్య గారు.
మనిద్దరి మధ్యలో thanks ఎందుకమ్మా, ఈసారి నుంచి మనిద్దరం ఫ్రెండ్స్లా ఉందాం.
అలాగే అత్తయ్య గారు.
ఆఫీస్కి టైం అవుతుంది, త్వరగా తాగిరా, జడ వేస్తాను.
ఈరోజు నాకెంత ప్రేమగా జడేస్తున్నారు.
అయిపోయింది మీనా, దా బాక్స్ పెట్టేస్తాను.
అబ్బో, మా అత్తయ్య గారు ఉదయాన్నే నా కోసం బాక్స్ కూడా పెట్టేశారు. ఏముండారో ఏమో, అయినా మా అత్తయ్య గారు బాగా చేస్తారులే.
మా మీనా వజ్రాల గని.
అమ్మో, మా అత్తయ్య గారేంటి ఇలా పోడేస్తున్నారు?
జాగ్రత్తమ్మా, క్షేమంగా వెళ్ళి లాభంగా రా. క్యాబ్ దిగేటప్పుడు జాగ్రత్తగా చూసుకో.
అలాగే అత్తయ్య గారు. అత్తయ్య గారు బాయ్ బాయ్.
బాయ్ మీనా.
బాయ్ అత్తయ్య గారు. అత్తయ్య గారికి నా మీద కోపం పోయింది, మళ్ళీ నన్ను ఏమనరు కదా అత్తయ్య గారు?
మీనా!
హా? ఏంటి ఇదంతా కల? నేనింకా ఇది నిజమనుకున్నాను. ఇది నిజమైతే బావుండు. ఆ రోజులు ఎప్పుడు వస్తాయో.